Welcome to Speed News. నేను అనిల్.
నేను రీనా. పహల్గాం ఘటన నేపథ్యంలో సీఎం రేవంత్ కీలక వ్యాఖ్యలు చేశారు. పౌరుషం కలిగిన నాయకురాలు ఇందిరాగాంధీ అని, ప్రధాని ఎలా ఉండాలంటే ఇందిరమ్మలా ఉండాలని చెబుతున్నారని అన్నారు. యుద్ధం చేసి పాకిస్తాన్ను ఇందిరాగాంధీ రెండు ముక్కలు చేశారని అన్నారు. ఇందిరాగాంధీ లాంటి నాయకురాలని ప్రజలు కోరుకున్నారని అన్నారు సీఎం రేవంత్.
కాంగ్రెస్ ప్రభుత్వంపై కేంద్ర మంత్రి బండి సంజయ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. సరస్వతి పుష్కరాలకు ప్రభుత్వం తగిన ఏర్పాట్లు చేయలేదన్నారు. సీఎంకు అందాల పోటీలపై ఉన్న శ్రద్ధ పుష్కరాలపై లేదని మండిపడ్డారు. పుష్కరాల నిర్వహణకు 35 కోట్లు ఏ మూలకు సరిపోతాయన్నారు. అందాల పోటీలకు మాత్రం 300 కోట్లు విడుదల చేశారని ధ్వజమెత్తారు. పుష్కరాల నిర్వహణలో ప్రభుత్వం విఫలమైందని బండి సంజయ్ విమర్శించారు. తెలంగాణలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే పుష్కరాలను కుంభమేళ తరహాలో నిర్వహిస్తామన్నారు. 12 సంవత్సరాలకు ఒకసారి వచ్చే పుష్కరాల స్నానం చేయడం చాలా సంతోషంగా ఉందని కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నారు.
ఎమ్మెల్యే సంజయ్ ఎవరో తనకు తెలియదని అన్నారు కాంగ్రెస్ నేత జీవన్ రెడ్డి. ఆయన ఏ పార్టో తెలియదని అన్నారు. తనకంటూ జగిత్యాల అభివృద్ధి మీద ఒక అవగాహన ఉందని అన్నారు. ఎవరు ఏ పార్టీ ఎమ్మెల్యే అనేది స్పీకర్ను అడగండి అని అన్నారు. స్పీకర్ దగ్గర ఏ పార్టీ ఎమ్మెల్యే ఎవరు అనే లిస్టు ఉంటుందని తెలిపారు. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉందని, అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత తమపై ఉందని అన్నారు.
పల్నాడు జిల్లా నర్సరావుపేట రూరల్ వైస్ ఎంపీపీ ఎన్నికపై నెలకొన్న ఉత్కంఠకు తెరపడింది. వైస్ ఎంపీపీ ఎన్నికకు వైసీపీ ఎంపీటీసీ సభ్యులు హాజరు కాకపోవడంతో టీడీపీ అభ్యర్థి సువార్తమ్మ ఏకగ్రీవంగా ఎన్నికైంది. కూటమి అభ్యర్థి ఎంపీటీసీ సువార్తమ్మను వైస్ ఎంపీపీగా అధికారులు ప్రకటించారు. వైస్ ఎంపీపీని దక్కించుకోవడంతో కూటమి అభ్యర్థులు ఆనందం వ్యక్తం చేశారు. ఇది ఎమ్మెల్యే అరవింద్ బాబు విజయమని ఎంపీటీసీలు అన్నారు. నర్సరావుపేట రూరల్ ఎంపీపీ కార్యాలయంలో టీడీపీ కార్యకర్తల విజయోత్సవ సంబరాలు చేసుకున్నారు.
రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ రాయపాటి శైలజ కీలక వ్యాఖ్యలు చేశారు. మంగళగిరి మహిళా కమిషన్ కార్యాలయంలో చైర్మన్ గా శైలజ బాధ్యతలు చేపట్టారు. నమ్మకంతో బరువైన బాధ్యతను అప్పజెప్పినందుకు బాధ్యతగా నిర్వర్తిస్తానని అన్నారు. ఇక మహిళా హక్కులు సంక్షేమ సాధనకు తోడ్పడతానని అన్నారు. మహిళల రక్షణ కోసం పాటుపడతానని హామీ ఇచ్చారు. పార్టీలకు అతీతంగా అందరికీ న్యాయం చేస్తానని ధీమా వ్యక్తం చేశారు. రాష్ట్రంలో డ్రగ్స్, గంజాయి లేకుండా చేయాలని కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తుందని అన్నారు. సోషల్ మీడియాలో మహిళలపై ఇష్టానుసారంగా పోస్టులు పెడితే కఠిన చర్యలు ఉంటాయని కూడా హెచ్చరించారు.
నంద్యాల జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీశైలం శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్లను తెలంగాణ గిరిజన శాఖ మంత్రి సీతక్క దర్శించుకున్నారు. దర్శనార్థం ఆలయ రాజగోపురం వద్దకు చేరుకున్న మంత్రి సీతక్కకు ఆలయ అధికారులు, అర్చకులు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. అనంతరం మంత్రి సీతక్క శ్రీస్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు చేశారు. మండపంలో ఆలయ వేద పండితులు వేద ఆశీర్వచనం చేయక ఆలయ అధికారులు శ్రీ స్వామి అమ్మవార్ల చిత్రపటం, తీర్థ ప్రసాదాలను మంత్రి సీతక్కకు అందజేశారు.
నంద్యాల జిల్లా కోవెలకుంట్ల పట్టణంలోని కృష్ణతేజ ఫంక్షన్ హాల్లో జరిగిన టీడీపీ మినీ మహానాడులో రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పాల్గొన్నారు. పేద బడుగు బలహీన వర్గాల కోసం మహానాయకుడు దివంగత ఎన్టీఆర్ టీడీపీని స్థాపించారని తెలిపారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో రాష్ట్రం అభివృద్ధి పదంలో పయనిస్తుందని తెలిపారు. గత 5 సంవత్సరాల వైసీపీ పాలనలో రాష్ట్రాన్ని నాశనం చేశారని, మద్యపానం నిషేధాన్ని దశల వారీగా అమలు చేస్తానని, అధికారంలోకి వచ్చిన జగన్ మద్యం కుంభకోణానికి పాల్పడి వేల కోట్ల రూపాయల దోపిడీకి పాల్పడ్డారని మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి విమర్శించారు. గత 5 ఏళ్లలో వైఎస్ జగన్ అరాచకాలకు వత్తపాడిన పాపానికి ఐఏఎస్, ఐపీఎస్లు నేడు జైలు పాలవుతున్నారని తెలిపారు.
కర్నూలు జిల్లా ఆదోని మున్సిపల్ కౌన్సిల్ హాల్లో కౌన్సిల్ సభ్యుల సమక్షంలో 42వ వార్డు కౌన్సిలర్ సిహెచ్ లోకేశ్వరి చైర్పర్సన్గా ఎన్నికయ్యారు. ఈ పదవికి 36 మంది కౌన్సిలర్లు ఎమ్మెల్సీకి మద్దతు ప్రకటించగా 36వ వార్డు కౌన్సిలర్ సందీప్ రెడ్డి ప్రతిపాదించారు. 40 వార్డు కౌన్సిలర్ ఫయాజ్ అహ్మద్ బలపరిచగా సిహెచ్ లోకేశ్వరి ఏకగ్రీవంగా ఆదోని మున్సిపల్ చైర్పర్సన్గా ఎన్నికయ్యారు. 36 మంది వార్డు కౌన్సిలర్లు ఎమ్మెల్సీ మధుసూదన్ పాల్గొన్నారు. అనంతరం presiding officer sub collector Maurya Bharadwaj chairperson కు నియామక పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో అబ్జర్వర్ జిల్లా జాయింట్ కలెక్టర్ బి నవ్య పాల్గొన్నారు. అనంతరం చైర్పర్సన్ గా మున్సిపల్ కమిషనర్ ప్రమాణ స్వీకారం చేయించారు.
పహల్గాం దాడికి ప్రతీకారంగా ఉగ్రవాదులను ఏరివేయడానికి ఇండియన్ ఆర్మీ చేపట్టిన ఆపరేషన్ సింధూర్తో భారత గొప్పదనాన్ని, భారత ఆర్మీ సత్తాను ప్రపంచ దేశాలకు తెలియజేయడమే కాకుండా భారతదేశంపై దాడి చేయాలన్న వ్యతిరేక దేశాలకు గట్టి కౌంటర్ ఇచ్చిందని నార్కట్పల్లి సర్కిల్ సిఐ నాగరాజు అన్నారు. నల్గొండ జిల్లా చిట్యాల పట్టణ కేంద్రంలో operation sindoor విజయవంతమైన సందర్భంగా ఇండియన్ ఆర్మీకి సంఘీభావంగా టీడబ్ల్యూజే, ఐయూజే ఆధ్వర్యంలో చేపట్టిన తిరంగా ర్యాలీలో యుద్ధంలో అమరుడైన వీర జవాన్ మురళీనాయక్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
నిర్మల్ జిల్లా భైంసా మండలం మహాగం గ్రామంలో 3 రోజుల పాటు ముత్యాలమ్మ విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం ఘనంగా కొనసాగింది. ఉదయం 4 గంటల నుండి వేద మంత్రాలతో విగ్రహాలను ప్రతిష్ఠించి అమ్మవారికి గ్రామస్తులు పూజలు చేశారు. అనంతరం అన్నదానం చేశారు. ఈ కార్యక్రమంలో చుట్టుపక్కల గ్రామాల నుండి భారీ సంఖ్యలో మహిళలు, భక్తులు తరలివచ్చారు.
అఖండ దీపాల బహుకరణ తిరుమల శ్రీవారికి మైసూరు మహారాణి ప్రమోదాదేవి 2 భారీ వెండి అఖండ దీపాలను విరాళంగా అందించారు. శ్రీ అఖండాలు గర్భగుడిలో వెలిగించే సంప్రదాయ దీపాలు. సుమారు 300 సంవత్సరాల క్రితం అప్పటి మైసూరు మహారాజు ఇలాంటి దీపాలను ఆలయానికి విరాళంగా అందించినట్లు టీటీడీ రికార్డు స్పష్టం చేస్తున్నాయి. ఇప్పుడు మళ్లీ మైసూరు రాజమాత వాటిని సమర్పించడం విశేషం. ఒక్కో వెండి అఖండం సుమారు 50 కిలోల బరువు ఉంటుంది. తిరుమలలోని రంగనాయకుల మండపంలో ఆమె ఈ భారీ వెండి అఖండాలను అందించారు. అనంతరం ఆలయ వెలుపల మహారాణి ప్రమోదాదేవి వడయార్ మీడియాతో మాట్లాడుతూ స్వామివారికి అరుదైన అఖండ దీపాలను అందించామని తెలిపారు. తమ పూర్వీకులు 300 ఏళ్ల క్రితం ఇచ్చిన అఖండ దీపాలను పోలిన దీపాలను మళ్లీ స్వామివారికి విరాళం ఇవ్వడం చాలా ఆనందంగా ఉందని తెలిపారు. పూర్వీకుల సంప్రదాయాలను పాటిస్తూ శ్రీవారి సేవ చేయడం స్వామివారు ఇచ్చిన వరంగా పేర్కొన్నారు. గర్భాలయంలో అఖండ దీపాలను చూసి తరించిపోయామని కూడా తెలిపారు.
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా ఏపీ వాతావరణ శాఖ శక్తి తుఫాన్ హెచ్చరికలు జారీ చేసింది. దీనితో బాపట్ల జిల్లా చీరాలలో ఉదయం నుండి ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తుంది. ఈ వర్షానికి రోడ్లన్నీ జలమయం కావడంతో వాహనదారులు ఇబ్బందులకు గురయ్యారు. మరోవైపు ఎండ వేడికి అల్లాడుతున్న ప్రజలకు ఈ వర్షంతో ఒక్కసారిగా చల్లదనం లభించింది. దీనితో ప్రజలు కాస్త సేద తీరారు. దక్షిణ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తుఫానుగా మారి తెలుగు రాష్ట్రాలు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు.
అకాల వర్షం రైతన్నకు నష్టం కలిగించింది. ఆరుగాలం కష్టపడి పండించిన పంటను అమ్ముకునేందుకు రైతులు ఇబ్బందులు పడుతున్నారు. ఇక ప్రకృతి రైతులతో దోబూచులాడుతుంది. అకాల వర్షాలతో కల్లాల్లో ఆరబెట్టిన ధాన్యం తడిచి ముద్దయింది. నందిగామ మండలం కంచెల గ్రామంలో అకాల వర్షానికి కల్లాల్లోని ధాన్యం తడిచి ముద్దయిందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారుల నిర్లక్ష్యానికి తమ ధాన్యం తడిచిందని ఆవేదన వ్యక్తం చేశారు. ధాన్యం కొనుగోలు చేయక లారీలు రాకపోవడంతో వర్షానికి ధాన్యం తడిచిందని ఆవేదన వ్యక్తం చెందుతున్నారు. కంచెల గ్రామంలో సుమారు 1500 ఎకరాలలో వరి ధాన్యం పండించారు. అకాల వర్షానికి పంట నీటి మునిగిందని రైతులు వాపోయారు. తడిచిన ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలని రైతులు కోరుతున్నారు.
అకాల వర్షాలతో పంట నీటిలో తడవడం, కొట్టుకెళ్లడం, మొలకలు రావడం మనం తరచూ చూస్తూనే ఉంటాం. చేతికొచ్చిన పంట నేలపాలైతే ఆ రైతు బాధ వర్ణనాతీతం. మహారాష్ట్రలో వర్షం నీటిలో కొట్టుకుపోతున్న పంటను కాపాడేందుకు ఓ రైతు పడిన కష్టం ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. దీనిపై కేంద్ర వ్యవసాయ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ స్పందించారు. బాధితుడితో ఫోన్లో మాట్లాడి ధైర్యం చెప్పారు. మహారాష్ట్రకు చెందిన రైతు గౌరవ్ పన్వారు తన వేరుశనగ పంటను అమ్ముకోవడానికి వాషం మార్కెట్కు తీసుకొచ్చారు. అయితే భారీ వర్షం కురవడంతో పంట నీటిలో కొట్టుకుపోయింది. దీంతో ఆ రైతు గౌరవ్ భారీ వర్షంలో తడుస్తూనే కొట్టుకుపోతున్న వేరుశనగను కాపాడేందుకు సాయశక్తులా ప్రయత్నించాడు. ఈ హృదయ విదారక వీడియో చేస్తే ఎవరి గుండె అయినా తరుక్కుపోవాల్సిందే. ఈ విషయం కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ దృష్టికి రావడంతో స్వయంగా ఆయనే బాధిత రైతుకు ఫోన్ చేసి మాట్లాడారు. అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. ఈ విషయం నన్ను చాలా బాధించింది, అయితే చింతించవద్దు. దీనిపై మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి జిల్లా కలెక్టర్తో మాట్లాడారు. నష్టపోయిన పంటకు పరిహారం చెల్లిస్తాం, మీరు మీ కుటుంబ సభ్యులు ఇబ్బందులు పడకుండా చూస్తామని కేంద్ర మంత్రి బాధిత రైతుకు భరోసా కల్పించారు.
అన్ని సక్రమంగా ఉన్నవారే అష్టకష్టాలు పడుతున్న ఈ రోజుల్లో ఆత్మస్థైర్యంతో అంగవైకల్యం కలిగిన విద్యార్థి కాళ్లతో పరీక్ష రాశాడు. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో బీకాం కంప్యూటర్స్ ఫైనల్ ఇయర్ చదువుతున్న నెన్నెల మండలం కృష్ణపల్లి గ్రామానికి చెందిన ఏలూరి శంకర్ ఆత్మవిశ్వాసం కోల్పోకుండా కాళ్లతో డిగ్రీ పరీక్ష రాస్తూ తోటి విద్యార్థులకు స్ఫూర్తిగా నిలుస్తున్నారు. రెండు చేతులు లేకున్నా ఓ అంగవైకల్యం కలిగిన విద్యార్థి కాళ్లతో పరీక్ష రాసి ఆత్మవిశ్వాసాన్ని చాటాడు.
చిత్తూరు జిల్లా తిరుపతి గంగమాంబ జాతర ఏర్పాట్లను జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ పరిశీలించారు. ఈ నెల 21న సీఎం చంద్రబాబు అమ్మవారిని దర్శించుకున్న నేపథ్యంలో జాతర ఏర్పాట్లను, సీఎం చంద్రబాబు పర్యటన ఏర్పాట్లను జిల్లా కలెక్టర్ పరిశీలించారు. ప్రశాంతంగా జాతర జరిగేలా చర్యలు తీసుకోవాలని స్థానిక అధికారులను కలెక్టర్ ఆదేశించారు.
కృష్ణా జిల్లా గుడివాడ టిడ్కో గృహాలలో డీఎస్పీ ధీరజ్ వినీల్ ఆధ్వర్యంలో పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. 100 మంది పోలీసు సిబ్బందితో డీఎస్పీ ధీరజ్, సిపిఐలు సోమవేశ్వరరావు, శ్రీనివాస్, నాగదుర్గా ప్రసాద్ కార్డన్ సెర్చ్ నిర్వహించారు. 27 బైకులు, ఒక కారు, ఒక ఆటోని సీజ్ చేశారు. టిడ్కో గృహాలలో సుమారు 20,000 మంది నివాసం ఉంటున్నారు.
పిఠాపురం మండలం ఎఫ్కే పాలెం గ్రామం పాపిడిదొడ్డి చెరువులోని అక్రమ మట్టి తవ్వకాలను మట్టి మాఫియా సిద్ధంగా స్థానిక రైతులు యంత్రాలను అడ్డుకున్నారు. ఈ సందర్భంగా రైతులు మట్టి మాఫియాకు మధ్య తీవ్ర స్థాయిలో తోపులాట జరిగింది. సుమారు 2 గంటల పాటు అక్కడ ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. ఎఫ్కే పాలెం గ్రామానికి సంబంధం లేని ఇటుక మట్టి వ్యాపారులు ఇదే గ్రామానికి చెందిన రైతులపై దౌర్జన్యానికి దిగి దాడికి యత్నించారు. ఈ నేపథ్యంలో అక్కడకు చేరుకున్న పోలీసులు ప్రేక్షక పాత్ర వహించారని రైతులు విమర్శించారు. ఈ నేపథ్యంలో సిపిఎం జిల్లా నాయకులు డి శేషబాబ్జీ, స్థానిక నాయకులు కుంచె చిన్న, కోనేటి రాజులు చెరువు దగ్గరకు వెళ్లి పరిశీలించారు. రైతుల ఆందోళనకు మద్దతు ఇచ్చి వారితో మాట్లాడారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గంలో మట్టి మాఫియాకు అధికార యంత్రాంగం అండగా నిలవడం సరికాదన్నారు. అక్రమ మట్టి తవ్వకాలకు తాము ఎప్పుడు వ్యతిరేకమని, అడ్డుకుని తీరుతామని రైతులు స్పష్టం చేశారు. వలలో చిక్కి ఓ పాము విలువలాడసాగింది. బయటకొచ్చే దారి లేక వలలో పడి నడి ఎండలో నిరసించి దాహార్తితో అలమటిస్తూ బుసలు కొడుతున్న సర్పాన్ని చూసి జాలిపడ్డారు జనం. ఫ్రెండ్స్ ఆఫ్ స్నేక్ సొసైటీకి సమాచారం ఇవ్వడంతో వారు వచ్చి రెస్క్యూ చేసి వలను కత్తిరించి నీళ్లు తాగించి సర్పానికి దాహం తీర్చారు. మంచిరేవులలోని శ్రీ వేణుగోపాల స్వామి దేవాలయం గోశాల వద్ద ఈ ఘటన జరిగింది. మిట్ట మధ్యాహ్నం వేళ బుసలు కొడుతూ ఓ పాము శ్రీ వేణుగోపాల స్వామి గోశాల వద్దకు వచ్చింది. అక్కడున్న వలలోకి దూరి ఎంతకి బయటకు రాలేక ఎండకు నీరసించిపోయింది. గమనించిన జనం ఆ పామును చూసి జాలిపడ్డారు. పామును కాపాడేందుకు ఫ్రెండ్స్ ఆఫ్ స్నేక్ సొసైటీకి సమాచారం ఇచ్చారు. వలలు కత్తిరించి పామును బయటకు తీసి నీటిలో ముంచారు. ఎండ దెబ్బతో పాటు దప్పికతో నీరసించి ఉందని, ఇది ర్యాట్ స్నేక్ అని చెప్పారు. ఈ పాము విషపూరితం కాదని, ఈ పాముకు విషం ఉండదని ఫ్రెండ్స్ ఆఫ్ స్నేక్ సొసైటీ సభ్యుడు చెప్పారు. ఈ పాముని అటవీ ప్రాంతంలో వదిలిపెడతామని, పాముని చంపొద్దని, జీవ వైవిధ్యంలో భాగంగా పాముని బతికించుకోవాలని సూచించారు.
ఖమ్మం జిల్లా చింతకాని మండలం నాగులవంచ చెరువు వద్ద ఉపాధి హామీ పథకం కింద కూలీలు మట్టి తవ్వకాల పని చేస్తూ ఉండగా తవ్వకాల్లో 3 అడుగుల పాలరాతి బుద్ధుడి విగ్రహం బయటపడింది. దీంతో పాటు మరో విగ్రహం శకలం కూడా దొరికింది. పూర్వంలో ఈ ప్రాంతంలో బౌద్ధ భిక్షకులు తిరిగేవారని, అందుకే ఈ ప్రాంతంలో అక్కడక్కడా బుద్ధుడి విగ్రహాలు, వాటికి సంబంధించిన ఆనవాళ్లు బయటపడుతున్నాయని స్థానికులు చెబుతూ ఉంటారు. తవ్వకాల్లో బయటపడిన బుద్ధుడి విగ్రహాలను చింతకాని పోలీసులకు అప్పగించారు. పోలీసులు పురావస్తు శాఖ అధికారులకు సమాచారం అందించారు.
ఇంజనీరింగ్ కళాశాలల ఫీజులను పెంచొద్దని తెలంగాణ ఉన్నత విద్యామండలి చైర్మన్ ప్రొఫెసర్ బాలకృష్ణారెడ్డికి ఏబీవీపీ వినతి పత్రం ఇచ్చింది. రాష్ట్రంలో మూడేళ్లకు ఒకసారి పెరిగే ఇంజనీరింగ్ కళాశాలల ఫీజులను ఇష్టారీతిన పెంచడానికి ప్రతిపాదనలు పంపిన టీఏఎఫ్ఆర్సీ నిర్ణయాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని హైదరాబాద్ సిటీ ఏబీవీపీ సెక్రటరీ పృథ్వీతేజ చెప్పారు. కళాశాలలు తప్పుడు ఆడిట్ లేఖలు చూపిస్తూ ఫీజులు పెంచుకుని పేద విద్యార్థుల నుంచి లక్షలకు లక్షలు వసూలు చేయడానికి సిద్ధపడ్డారని చెప్పారు. టీఏఎఫ్ఆర్సీ పంపిన ప్రతిపాదనలు విద్యాశాఖ ఉన్నతాధికారులు తిరస్కరిస్తూ చివాట్లు పెట్టారని గుర్తు చేశారు.
డిమాండ్లో ఉన్న కోర్సులకు లక్షల రూపాయలు డొనేషన్ల పేరుతో వసూలు చేస్తున్నాయని చెప్పారు. అయినప్పటికీ ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాల యాజమాన్యాల దాహం తీరకుండా ఫీజులు పెంచాలని ప్రభుత్వానికి తప్పుడు లెక్కలు సమర్పించడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు.
ప్రజావాణి ఫిర్యాదులను వేగంగా పరిష్కరించాలని వనపర్తి జిల్లా కలెక్టర్ ఆదర్శ సురభి అధికారులను ఆదేశించారు. ప్రజావాణిలో వచ్చే ఫిర్యాదులను నిర్లక్ష్యం చేయకుండా ఎప్పటికప్పుడు పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ ఆదర్శ సురభి ఆదేశించారు. జిల్లా కలెక్టర్లోని సమావేశ మందిరంలో నిర్వహించిన ప్రజావాణిలో అదనపు collector G Venkateswarlu, Yadaiah, RDO సుబ్రహ్మణ్యంతో కలిసి ప్రజల నుంచి అర్జీలు స్వీకరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రజావాణి సమస్యలపై ఎప్పటికప్పుడు స్పందిస్తూ ఫిర్యాదులకు తగిన సమాచారం అందించాల్సిన బాధ్యత అధికారులపై ఉందని అన్నారు. ఈ రోజు ప్రజావాణికి మొత్తం 45 ఫిర్యాదులు వచ్చినట్లు కలెక్టర్ తెలిపారు.
ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర అవినీతి అక్రమాలపై మాజీ ఎమ్మెల్యే అలజంగి జోగారావు ఫైర్ అయ్యారు. రెవెన్యూ రికార్డులు ట్యాంపర్ చేయమని ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర ఎంఆర్ఓను గత 3 నెలలుగా వేధిస్తున్నారని ఆరోపించారు. ఎమ్మెల్యే వేధింపులు తట్టుకోలేక ఎంఆర్ఓ విజయలక్ష్మి సెలవు పెట్టి వెళ్లిపోయారని చెప్పారు. బడిదేవకొండ మైనింగ్ విషయంలో అక్కడి వారు గ్రామదేవత ఉందని అభ్యంతరాలు చెప్పినా మైనింగ్కి సిఫారసు చేశారని, రేషన్ డీలర్, అంగన్వాడీ ఉద్యోగాలు అమ్ముకున్నారని ఎమ్మెల్యేపై పత్రికలు వార్తలు వచ్చాయని చెప్పారు. సెటిల్మెంటు, దందాలు, ఆక్రమణలు ఎక్కువయ్యాయని, అందుకే ఇప్పటికే ముగ్గురు మహిళలు ఎమ్మెల్యే విజయచంద్రపై పోలీస్ కేసులు వేసిన మాట వాస్తవం కాదా అని ప్రశ్నించారు. ఇలాంటి దందాలు, లంచాలు తీసుకోకపోతే ఇప్పుడు వాడుతున్న ఫార్చునర్ కారు విజయనగరంలో ఉన్న అపార్ట్మెంటు ఎలా వచ్చాయని ప్రశ్నించారు.
యుద్ధంలో భారత బలగాలు తిరుగులేని ధైర్య సాహసాలు ప్రదర్శించాయని ఎమ్మెల్యే కూన రవికుమార్ అన్నారు. ఆముదాల వలస గాంధీ జంక్షన్ నుంచి కృష్ణాపురం జనసేన వరకు 3 కిలోమీటర్లు ర్యాలీ చేపట్టారు. సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆపరేషన్ సింధూర్లో పాక్ భారత్ ధీటైన సమాధానం ఇవ్వగలదన్న సందేశాన్ని ప్రపంచానికి తెలియజేశామని అన్నారు. రాష్ట్రంలో 3 రోజుల పాటు అన్ని ప్రాంతాల్లోనూ తిరంగా యాత్ర చేపడుతున్నట్లు తెలిపారు. పహల్గాంలో అమాయక పౌరులను చంపిన వారిని మట్టుబెట్టి ధైర్య సాహసాలు ప్రదర్శించిన సైనికులను ఆయన అభినందించారు. సైనికానికి పూర్తి స్వేచ్ఛ ఇచ్చిన ప్రధాని మోదీకి, త్రివిధ దళాల అధిపతులకు ఆయన ధన్యవాదాలు తెలిపారు. మహిళల నుదుటి సింధూరాన్ని తుడిచిన ఉగ్రవాదులకు ఆపరేషన్ సింధూర్తో బలమైన బదులిచ్చామని కొనియాడారు.
నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం ఆత్మకూరు పట్టణంలో వీర జవాన్లు భారత సైనికులకు సంఘీభావంగా ఎమ్మెల్యే బుడ్డ రాజశేఖర రెడ్డి ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. జాతీయ జెండాలు పట్టుకుని జయహో జవాన్ వందే మాతరం అంటూ నినాదాలు చేస్తూ ఉత్సాహంగా ర్యాలీలో కూటమి నాయకులు ర్యాలీలో పాల్గొన్నారు. ప్రపంచంలోనే నెంబర్ 1గా నిలిచిన భారతదేశాన్ని శత్రు దేశాలు ఏమీ చేయలేవని ఎమ్మెల్యే బుడ్డ రాజశేఖర రెడ్డి అన్నారు. దేశం కోసం ఏ విధమైన సాయానికైనా ప్రజలందరూ సిద్ధంగా ఉండాలని ఎమ్మెల్యే బుడ్డ రాజశేఖర రెడ్డి పిలుపునిచ్చారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండల పరిధిలోని 23 రెవెన్యూ గ్రామాల్లో ఉన్న ఆదివాసీ గిరిజన ప్రజలు కుల ధృవీకరణ పత్రాల కోసం ఆందోళన చేశారు. అనేక దశాబ్దాలుగా జీవిస్తున్న తమకు కుల ధృవీకరణ పత్రాలు ఎందుకు ఇవ్వరని చర్ల తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా చేపట్టారు. తహసీల్దార్ బయటకు రావాలంటూ నినాదాలు చేయడంతో బయటకు వచ్చిన తహసీల్దార్ను తమకు కుల ధృవీకరణ పత్రాలు ఎందుకు ఇవ్వడం లేదని నిలదీశారు. తమ తాతలు ముత్తాతల దగ్గర నుంచి ఇక్కడ స్థిర నివాసం ఏర్పాటు చేసుకుని జీవిస్తున్నామని, అలాంటి తమకు కుల ధృవీకరణ పత్రాలు ఎందుకు ఇవ్వడం లేదని ప్రశ్నించారు. 2021వ సంవత్సరం వరకు ఇచ్చిన పత్రాలు ఇప్పుడు ఎందుకు ఇవ్వడం లేదని నిలదీశారు. చదువుకున్న యువతకు సర్టిఫికేట్లు లేక, డబ్బులు పెట్టి చదువుకునే స్తోమత లేక ఏజెన్సీ ఆదివాసీ గ్రామాల్లో యువత అడవి బాట పట్టి భవిష్యత్తును పాడు చేసుకునే పరిస్థితి వచ్చిందని ఆందోళన వ్యక్తం చేశారు. దయచేసి కుల ధృవీకరణ పత్రాలు ఇవ్వాలని కోరారు.
చెరువును రక్షించి తమ జీవితాలను కాపాడాలంటూ చెరువు పరిరక్షణ సమితి సభ్యులు కోరారు. మంచిర్యాల జిల్లా లక్సెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలోని ఇటికేల ఊర చెరువులు కబ్జాదారుల నుంచి కాపాడి తమ జీవితాలకు ఆధారం కల్పించాలని స్థానిక R&B ఆవరణలో ఇటికేల చెరువు పరిరక్షణ సమితి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మత్స్యకారులు, రైతులు, చెరువు పరిరక్షణ సమితి సభ్యులు మాట్లాడుతూ గడిచిన 10 ఏళ్ల నుంచి తాము చెరువు కోసం పోరాడుతున్నామని, కానీ తమకు న్యాయం జరగడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. గొలుసుకట్టు చెరువులపై రియల్ ఎస్టేట్ కబ్జాదారుల కన్నుపడి ఉనికి కోల్పోతున్నాయని చెప్పారు. ఇటికేల ఊర చెరువుకు వచ్చే ప్రధాన నీటి కాలువలు కబ్జాదారుల ధనదాహానికి ఆవిరైపోయాయని వాపోయారు.
యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం మల్కాపురం గ్రామ పరిధిలోని గ్రీన్ ఇండస్ట్రియల్ పార్క్లోని రమణి పరిశ్రమన British deputy high commissioner Gareth Vineet Owen పరిశీలించారు. ఈ పర్యటనలో కాలుష్యకారకమైన ప్లాస్టిక్ బదులుగా ఉత్పత్తి చేస్తున్న బయోప్లాస్టిక్ ఉత్పత్తుల తయారీ గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రానున్న తరాలకు ప్లాస్టిక్ భూతం పెను ప్రమాదంగా మారనుందని, దాని నుంచి తప్పించుకోవాలంటే ఇలాంటి పరిశ్రమలు మరిన్ని ముందుకు రావాలని ఆకాంక్షించారు. అలాగే నిత్యావసరాల రవాణా కోసం వాడే ప్రతి వస్తువు తేలిగ్గా భూమిలో కలిసే ఉత్పత్తులను తయారు చేయాలని కోరారు.
కామారెడ్డి జిల్లా బిక్కనూరు మండల కేంద్రానికి చెందిన రమేష్ అనే రైతు నెల రోజుల క్రితం వరి పంటను కోసి రోడ్డుపై ఆరబెట్టారు. ఆ ధాన్యం కొనుగోలు చేయకపోవడంతో వర్షానికి తడుస్తూ ఎండకు ఎండుతూ తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ధాన్యాన్ని ఆరబెట్టి నెల రోజులు గడుస్తున్న కొనుగోలు కేంద్రాల వద్ద కాంటాలు వేయడం లేదని, డబ్బులు ఇచ్చినా రైతులు ధాన్యాలకు కాంటాలు చేసి లోడ్ చేస్తున్నారని, డబ్బులు ఇవ్వని రైతుల ధాన్యాన్ని ఆలస్యంగా తూకాలు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. దీంతో తీవ్ర మనస్తాపానికి గురైన రైతు రమేష్ తాను పండించిన ధాన్యానికి తానే నిప్పంటించాడు. దీంతో ఘటనా స్థలానికి సివిల్ సప్లై అధికారులు, రెవెన్యూ, వ్యవసాయ శాఖ అధికారులు వచ్చి రైతుతో మాట్లాడి కొనుగోలు చేస్తామని హామీ ఇచ్చారు.
సజ్జల శ్రీధర్ బెయిల్పై విచారణను విజయవాడ ఏసీబీ కోర్టు మంగళవారానికి వాయిదా వేసింది. ఏపీ మద్యం కేసులో A6 గా ఉన్న సజ్జల శ్రీధర్ రెడ్డిపై కోర్టులో విచారణ జరుగుతోంది. ఈ నేపథ్యంలో బెయిల్ కోసం సజ్జల శ్రీధర్ కోర్టును ఆశ్రయించగా విచారణను ఏసీబీ కోర్టు మంగళవారానికి వాయిదా వేసింది. 2 రోజుల నుంచి వరుసగా కురుస్తున్న వర్షాలకు చిత్తూరు జిల్లా వీకోట ఆర్టీసీ బస్టాండులో వర్షపు నీరు చేరింది. బస్టాండ్ ప్రాంగణమంతా బురదమయమైంది. ఇక పలమనేరు డిపోకు చెందిన RTC ordinary bus bus stand ప్రాంగణంలోకి వచ్చి తిరుగు ప్రయాణంలో వెనక వైపు వెళుతూ జారి వెనక్కి ఒరిగిపోయింది. అదృష్టవశాతంగా ప్రయాణికులకు ఎటువంటి ప్రమాదం జరగలేదు. బస్టాండ్ ప్రాంగణంలోని సమస్యలను పట్టించుకునే వారే కరువయ్యారని ప్రయాణికులు వాపోతున్నారు. సంబంధిత అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవడం లేదని స్థానికులు వాపోయారు. ఇక మొత్తంలో కావలి కానీ సమస్యలు కానీ మాత్రం పట్టించుకోరా అని ప్రయాణికులు ప్రశ్నిస్తున్నారు. ఎక్కడైనా సంబంధిత అధికారులు వెంటనే వీకోట ఆర్టీసీ బస్టాండ్పై దృష్టి పెట్టాలని ప్రయాణికులు కోరుతున్నారు. నిర్మల్ జిల్లా కేంద్రంలోని బైల్ బజార్ వద్ద గంజాయి విక్రయిస్తున్న నలుగురు యువకులను పట్టణ పోలీసులు పట్టుకున్నారు. నిర్మల్లోని డీఎస్పీ కార్యాలయంలో ఏఎస్పీ అవినాష్ కుమార్ వివరాలు వెల్లడించారు. పోలీసులకు ఇచ్చిన ముందస్తు సమాచారం మేరకు గంజాయి విక్రయిస్తూ ఉండగా పట్టుకున్నట్లు తెలిపారు. మహారాష్ట్ర నుంచి గంజాయిని తీసుకుని నిర్మల్లో విక్రయిస్తున్నట్లు విచారణలో వెల్లడైనట్లు ఆయన తెలిపారు. వీరి వద్ద నుంచి 1200 గ్రాముల గంజాయి, ఆటో, స్కూటీ, 3 సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకుని నిందితులను రిమాండ్కు తరలించినట్లు తెలిపారు. ఈ సమావేశంలో పట్టణ సీఐ ప్రవీణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
గుంటూరు కలెక్టరేట్ ప్రాంగణంలో మహిళ ఆత్మహత్య యత్నానికి పాల్పడింది. తన స్థలం ఆక్రమించిన వారిపై చర్యలు తీసుకోవాలని మహిళ డిమాండ్ చేసింది. అనేకసార్లు అధికారుల చుట్టూ తిరుగుతున్నా పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేసింది. సమస్య పరిష్కారం కోరుతూ ఎలుకల మందు తాగింది ఆ మహిళ. కలెక్టరేట్లోనే బైఠాయించిన బుచ్చిని వెంటనే ఆసుపత్రికి తరలించారు.
జనగామ కాంగ్రెస్ లో వర్గ విభేదాలు రాజుకున్నాయి. మరోసారి అంతర్గత పోరు బయటపడింది. Nagapuri Kiran Kumar Goud CM relief fund చెక్కులు పంపిణీ చేస్తూ ఉండగా డీసీసీ అధ్యక్షులు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి వర్గం అడ్డుకుంది. దీంతో ఇరు వర్గాల మధ్య తోపులాట జరిగింది. రంగంలోకి దిగిన పోలీసులు ఇరు వర్గాలను చెదరగొట్టాయి.
మంచిర్యాల జిల్లా చెన్నూరు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో రసాభాస జరిగింది. చెన్నూరు నియోజకవర్గానికి సంబంధించి మండల, బ్లాక్, డివిజన్, గ్రామ అధ్యక్షుల ఎన్నికల్లో గందరగోళం నెలకొంది. ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నారు. అయితే ఎన్నికల అబ్జర్వర్లు రాఘవరెడ్డి, రామ్ భూపాల్ రెడ్డి రాగా వారి ముందే కాంగ్రెస్ శ్రేణులు కొట్లాడుతున్నారు. పాత వర్గం కొత్త వర్గం అంటూ ఒకరినొకరు దూషించుకున్నారు.
మేడ్చల్ జిల్లా మేడిపల్లి మండలం పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ వినాయక నగర్లో ఉద్రిక్తత చోటు చేసుకుంది. సర్వే నంబర్ 103లో సీఎం అనుముల రేవంత్ రెడ్డి పేరుతో ఖాళీ ప్రాంతంలో కొందరు గుడిసెలు ఏర్పాటు చేసుకున్నారు. తమకు 1997లో అప్పటి మంత్రి ఆధ్వర్యంలో దాదాపు 150 మందికి 60 గజాల చొప్పున పట్టాలు ఇచ్చారు. కానీ అప్పటి నుంచి ల్యాండ్ పొజిషన్ చూపించలేదని బాధితులు వాపోయారు. ల్యాండ్ కోసం అప్పటి నుంచి ఇప్పటి వరకు అధికారులను, నాయకులను కలిస్తే హామీలు ఇస్తున్నారు తప్ప ఎవరూ న్యాయం చేయడం లేదని వాపోయారు. తమకు కేటాయించిన ప్రాంతంలో గుడిసెలు ఏర్పాటు చేసుకున్నామని బాధితులు మొరపెట్టుకుంటున్నారు. తమకు న్యాయం చేసి తమకు పట్టాలు ఇచ్చి స్థలం తమకే కేటాయించాలని కోరుతున్నారు. కానీ ఈ స్థలంలో కొందరు అక్రమంగా నిర్మాణాలు చేస్తున్న రెవెన్యూ అధికారులు వారికి సహకరిస్తున్నారని కూడా ఆరోపించారు. పట్టాలు ఉన్న తమకు న్యాయం జరిగేంత వరకు పోరాటం చేస్తామని అన్నారు.
హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఐఎన్జీయూసీ సంఘాల నాయకుల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఐఎన్జీయూసీ సంజీవరెడ్డి వర్గం, ఐఎన్జీయూసీ అంబటి కృష్ణమూర్తి వర్గాల మధ్య మాట మాట పెరిగి గొడవ జరిగింది. INTUC national president Ambati Krishnamurthy press మీట్ను సంజీవరెడ్డి అనుచరుడు చంద్రశేఖర్ అడ్డుకోపోయారు. ఈ క్రమంలోనే వాగ్వాదం పెద్దదే ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నారు. అక్కడే ఉన్న కొందరు సంఘం నాయకుల జోక్యంతో గొడవ సద్దుమరిగింది. ఘటనపై సమాచారం అందుకున్న సంజీవరెడ్డి వర్గాన్ని అబిడ్స్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మందుబాబులకు తెలంగాణ ప్రభుత్వం బిగ్ షాక్ ఇచ్చింది. ఇటీవల బీర్ల ధరలు పెంచగా తాజాగా లిక్కర్ ధరలు హైక్ చేసింది. విస్కీ, బ్రాందీ క్వార్టర్పై 10 రూపాయలు, హాఫ్ బాటిల్పై 20 రూపాయలు, ఫుల్ బాటిల్పై 40 రూపాయలు చొప్పున పెంచింది. ఈ మేరకు మద్యం దుకాణాలకు తెలంగాణ ఎక్సైజ్ శాఖ సర్క్యులర్ జారీ చేసింది. ఈ పెరిగిన లిక్కర్ ధరలు నేటి నుంచి అమలుకి వస్తాయని ఉత్తర్వుల్లో స్పష్టం చేసింది. చీప్ లిక్కర్ ధరల్లో ఎటువంటి మార్పు లేదని తెలిపింది.
శ్రీశైలం పర్యవేక్షకుడు అయ్యన్న సస్పెండ్ అయ్యారు. సస్పెండ్ చేస్తూ ఈవో శ్రీనివాసరావు ఉత్తర్వులు జారీ చేశారు. శ్రీశైలంలో అన్య మతస్థులు సంచారంపై ఈవో శ్రీనివాసరావు ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో విధుల పట్ల అయ్యన్న అలసత్వం వహించారని సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. కాగా శ్రీశైలం టోల్ గేట్ దాటుకుని అన్య మతస్థులు సంచరించిన వీడియోలు స్థానికంగా హల్చల్ చేశాయి.
జాయ్ జెమీమా హనీ ట్రాప్ కేసులో మరొకరు అరెస్ట్ అయ్యారు. గ్లోబల్ ఐటీసీ సీఈఓ రత్నరాజును పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. హనీ ట్రాప్ కేసులో కీలక నిందితుడు రత్నరాజు కాగా జెమీమాతో రత్నరాజుకు భారీగా ఆర్థిక లావాదేవీలు జరిగినట్లు పోలీసులు గుర్తించారు. దీంతో రత్నరాజును విశాఖ ఎయిర్పోర్ట్లో పట్టుకుంది స్పెషల్ టీం. కేసులో ఇప్పటి వరకు నలుగురు నిందితులు అరెస్టు చేశారు. ప్రముఖులు, ధనవంతుల టార్గెట్గా హనీ ట్రాప్ నడిచింది.
వైసీపీ నేత మాజీ ఎంపీ నందిగం సురేష్ కు జూన్ 2 వరకు రిమాండ్ విధించింది మంగళగిరి కోర్టు. మరి దీంతో కోర్టు నుంచి గుంటూరు జిల్లాకు నందిగం సురేష్ ను తరలిస్తున్నారు పోలీసులు. తొలుత మంగళగిరి ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు నిర్వహించారు. తర్వాత నందిగం సురేష్ ను కోర్టుకు తరలించారు. టీడీపీ కార్యకర్త ఇసుకపల్లి రాజుపై దాడి ఘటనలో నందిగం సురేష్ పై కేసు నమోదు చేశారు పోలీసులు. కేసులో వాదనలు ప్రతివాదనలు విన్న న్యాయస్థానం సురేష్ కు రిమాండ్ విధించింది.
అక్రమ నిర్మాణాలపై హైడ్రా మళ్లీ ఉక్కుపాదం మోపింది. హైదరాబాద్ కూకట్పల్లి పరిధిలో కూల్చివేతలు షురూ చేసింది. ప్రస్తుతం హైదర్ నగర్లో పోలీసులు భారీగా మోహరించారు. హెచ్ఎండిఏ లేఅవుట్లో అక్రమంగా వెలిసిన షెడ్డు తొలగించింది హైడ్రా సిబ్బంది. సర్వే నెంబరు 140/3లో అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తున్నారు హైడ్రా అధికారులు. 9.5 ఎకరాల్లో 25 ఏళ్ల కిందట డైమండ్ హిల్స్ పేరుతో అసోసియేషన్ ఏర్పాటు చేసి 79 ప్లాట్లు చేశారు. ఆ స్థలాన్ని ప్రసాద్ అనే వ్యక్తి కబ్జా చేశారు. ఆ స్థలాన్ని 9 నెలల కిందట హెచ్ఎండిఏ లేఅవుట్గా హైకోర్టు తేల్చింది. అయినా కబ్జాదారుడు ఖాళీ చేయలేదు. దీంతో బాధితులు హైడ్రాను ఆశ్రయించారు. ఫిర్యాదుతో రంగంలోకి దిగిన హైడ్రా కమిషనర్ రంగనాథ్ కూల్చివేతలు చేస్తున్నారు.
శ్రీకాకుళం జిల్లాలో దారుణ ఘటన చోటు చేసుకుంది. కళింగపట్నం పంచాయతీ పెద్దపల్లిపేటలోని కదండరామ ఆలయంలోని 7 విగ్రహాలను దుండగులు ధ్వంసం చేశారు. విగ్రహాల ధ్వంసంపై విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ సభ్యులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయని ఆరోపించారు. ఇక నిందితులను కఠినంగా శిక్షించాలని హిందూ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.
మధ్యప్రదేశ్ మంత్రి విజయ్ షాపై సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఆయనపై నమోదైన కేసును కొట్టివేయాలంటూ దాఖలు చేసిన పిటిషన్పై విచారణ చేపట్టింది. యూనిఫాంలోని మహిళలను అవమానించినందుకు క్షమాపణ చెప్పాలని సుప్రీంకోర్టు సూచించింది. క్షమాపణలు ఎక్కడ చెప్పారని కొందరు మొసలి కన్నీరు కారుస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కర్నల్ సోఫియా ఖురేషీపై విజయ్ షా వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం తీవ్ర దుమారం రేగింది.
పాకిస్తాన్పై ఇటీవల భారత్ operation sindoor చేపట్టింది. Colonel Sofiya Qureshi, wing commander Vyomika Singh ఆధ్వర్యంలో operation sindoor జరిగింది. ఎప్పటికప్పుడు operation sindoor విషయాలను మీడియాకు తెలియజేస్తూ ఉండేవారు. ఈ విధంగా వీరిద్దరు గుర్తింపులోకి వచ్చారు. అయితే ఆపరేషన్ సింధూర్పై హర్యానాలోని సోనీపట్ అశోక విశ్వవిద్యాలయ ప్రొఫెసర్ అలీఖాన్ మహమ్మదాబాద్ సోషల్ మీడియాలో విమర్శలు గుప్పించారు. Sofiya Qureshi, wing commander Vyomika Singh media సమావేశాలను అసోసియేట్ ప్రొఫెసర్ ఆప్టిక్స్గా అభివర్ణించారు. అంతేకాకుండా వారిని కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేశారు.